యేసుక్రీస్తు ప్రభువుకు ఉన్న పన్నెండు మంది శిష్యులలో పేతురు గారు ఒక ముఖ్య శిష్యుడు. మన పరిశుద్ధ గ్రంథం గమనిస్తే నాలుగు సువార్తలు మనకు కనిపిస్తాయి. యేసుకు అత్యంత సన్నిహితుడిగా ఉన్న యోహాను గారు సువార్తను వ్రాసారు. మరియు ముఖ్య శిష్యుడైన పేతురు గారు సువార్తను రాయలేదా అంటే వ్రాసారు. మీరు విన్నది నిజమే, అపోస్తులుడైన పేతురు గారు సువార్తను రాశాడు. అయితే ఆ సువార్త మన పరిశుద్ధ గ్రంథంలో ఎందుకు లేదు? దాన్ని నిజంగానే వ్రాసారా? అది ఎక్కడ దొరికింది? దానికి ఆధారాలు ఏమన్నా ఉన్నాయా? అందులో ఏమి రాయబడి ఉంది? ఈ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను చూడండి. పేతురు రాసిన సువార్త పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఫ్రెంచ్ పురావస్తు శాస్త్రవేత్త అర్బైన్ బౌరియంట్ ఆధునిక ఈజిప్షియన్ నగరమైన అక్మియంలో కనుగొన్నారు. ఈ నగరం నాగ్ అహ్మదీకి ఉత్తరాన తొంభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే ఈ పురాతన మ్యాన్స్క్రిప్చర్ ఎనిమిదవ లేదా తొమ్మిదవ శతాబ్దానికి చెందినదిగా గుర్తించారు. అందులో యేసుక్రీస్తు ప్రభువు గురించి ఉంది. మరలా మరో రెండు పపాయిరస్ యొక్క చిన్న చిన్న భాగాలు దొరికాయి. వీటిని పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రచురించారు. ఇక్కడ ఒక మ్యాన్స్క్రిప్చర్ దొరికింది. అది పురాతనమైనది. అందులో యేసుక్రీస్తు ప్రభు గురించి ఉన్నది. ఇవన్నీ సరే, రాసింది ఎవరు? ఇక్కడ స్క్రిప్చర్లో ఉన్న విషయాలు గమనిస్తే అందులో అరవై వర్సెస్ ఉన్నాయి. అవి యేసుక్రీస్తు ప్రభు గురించి తెలుపుతుంది. అది పేతురు అనే శిష్యుడు రాస్తున్నట్లుగా ఉంది. దానిని బట్టి ఇది పేతురు గారు వ్రాసిన సువార్తగా గుర్తించారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ నిజంగా ఇది పేతురు గారు రాసిన సువార్తేనా కాదా అనే విషయం తెలియాలి. ఇది పేతురు గారు రాసినటువంటి సువార్త అయితే ఎవరికి రాశారో తెలియాలి. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలు కొన్ని ప్రాంతాలను ఉద్దేశించి రాసినవి. మత్తయి సువార్త యూదులకు వ్రాసినది, మార్కు సువార్త అన్యులకు రోమీయులకు వ్రాసినది, లూకా సువార్త గ్రీకులకు వ్రాసినది, యోహాను సువార్త క్రైస్తవులకు రాయబడింది. అలా ఈ పేతురు సువార్త ఎవరికి వ్రాయబడింది అంటే అది ఎవరికీ తెలియదు. సరే, ఎవరికి వ్రాసినా పేతురు గారు వ్రాసినటువంటి సువార్తే కదా, దాన్ని ఎందుకు పరిశుద్ధ గ్రంథంలో చేర్చలేదు అంటే, పరిశుద్ధ గ్రంథంలో చేర్చబడాలి అంటే అది అపోస్తుల ద్వారా వ్రాయబడి ఉండాలి. అందులో దేవుని ఆలోచనలు మాత్రమే ఉండాలి. అది ఒక వ్యక్తికి సంబంధించిన వ్యక్తిగత అభిప్రాయం ఉండకూడదు. కానీ ఇక్కడ పేతురు గారు వ్రాసినటువంటి సువార్తలో వ్రాసింది పేతురు గారు అని చెబుతూ ఉంటారు. కానీ నిజానికి ఆ సువార్త ఎవరు రాశారో తెలియదు. అందులో మాత్రం పేతురు గారు రాసినట్టుగా ఉంటుంది. అంటే ఎవరో పేతురులాగా ఈ సువార్తను రాశారు.
ఇందులో యేసు గురించిన తప్పుడు బోధ వ్రాయడం జరిగింది. కాబట్టి అనేక మంది బైబిల్ పండితుల చేత ఇది పేతురు గారు వ్రాసినటువంటి సువార్త కాదు అని నిర్ధారించి పరిశుద్ధ గ్రంథంలో చేర్చబడలేదు. ఇంతకీ ఆ సువార్తలో ఏముంది? పేతురు గారు వ్రాయలేదు అనటానికి సాక్ష్యం ఉందా? అంటే ఈ సువార్తలో ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ మరణ పునరుద్ధానం గురించి ఉంటుంది. అందులో యేసును బంధించిన తర్వాత విచారణలో చివరిగా పిలాతు దగ్గరకు తీసుకొని వచ్చినప్పుడు పిలాతు యేసుకు శిలువ వేయమని తీర్పు ఇస్తారు. కానీ ఈ సువార్తలో పిలాతు యేసుకు శిక్ష వేయరు, నేను శిక్ష వేయను అని చేతులు కడుగుకొని పక్కకు వస్తారు. అప్పుడు ఆ బాధ్యతను హేరోదు తీసుకొని యేసుకు శిలువ శిక్ష వేశారు అని, పిలాతు ఏమీ చేయలేదని ఈ సువార్తలో వ్రాయబడి ఉంది. ఇది నాలుగు సువార్తలలో ఉన్నదానికి విరుద్ధముగా ఉంది. మరొకటి, యేసుక్రీస్తు ప్రభువు బాప్తిసం తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు పావురం వలె వచ్చి వ్రాలటం మనం బైబిల్లో చూస్తాము. కానీ ఈ సువార్తలో యేసుక్రీస్తుకు శక్తులన్నీ బాప్తిసం తీసుకున్న సందర్భంలో పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు వచ్చాయని, ఆ శక్తి ద్వారానే అన్ని అద్భుతాలు చేశారని. తరువాత యేసు శిలువలో నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని పలికిన దానిని నా శక్తి నా శక్తి నన్ను ఎందుకు విడిచావు అని అరిచాడని, అప్పుడు యేసుకున్న శక్తులు అన్నీ పోయాయని ఈ సువార్తలో రాశారు. ఇదే పేతురు గారు నేను ఎవరిని అనుకొనుచున్నారు అని యేసు అడిగినప్పుడు పేతురు గారు నీవు సజీవుడవు, దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పారు కదా. అప్పుడు పేతురు గారికి తెలియదా యేసుకు శక్తులు వచ్చి చేస్తున్నాడు, తర్వాత అవి పోతే ఏమీ చేయలేదని? దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఈ సువార్త వ్రాసింది పేతురు గారు కాదు అని. ఈ సువార్తలో యేసుక్రీస్తు ప్రభువును సిలువ వేసినప్పుడు ఆ సిలువలో నొప్పి లేకుండా మౌనంగా నొప్పి లేనివాడిగా ఉన్నాడు, అసలు యేసుకు నొప్పి లేదు అని వ్రాసారు. ఇది వాస్తవమా? యేసుకు సిలువలో నొప్పి ఉండదు, సిలువ వేస్తే బాధ కలుగదు అంటే గెత్సెమనే తోటలో ఎందుకు ప్రార్థన చేశాడు? మరొకటి, యేసు సిలువలో నా శక్తి నా శక్తి అని పలికిన తర్వాత యేసు సిలువలో చనిపోకుండానే ఆయన ఆకాశంలోకి ఎత్తబడ్డాడని ఈ సువార్తలో వ్రాసారు. ఇప్పుడు మీకు అర్థమవుతూ ఉంటుంది ఈ సువార్త ఎలా వచ్చి ఉంటుందని. యేసు చనిపోకుండా అలానే ఎత్తబడ్డాడు కదా అంటే అక్కడ యేసు లేరు, అప్పుడు సమాధి ఎవరిని చేశారు? ఇదే సువార్తలో మరలా ఉంటుంది, యేసును సమాధి చేశారని, యేసు ఎత్తబడ్డాడు అని చెబుతుంది, మరలా సమాధి చేశారని చెబుతుంది. యేసును సమాధి చేసిన తర్వాత దేవదూతలు వచ్చారు. అప్పుడు యేసు పునరుద్ధానంతో సిలువ వచ్చిందని, సిలువ మాట్లాడిందని, అటు ఇటు కదులుతూ తిరిగిందని ఈ సువార్తలో వ్రాయబడింది. యేసు పునరుద్ధానం తర్వాత యేసును సజీవులుగా చూసిన సాక్షులు ఒక్కరు కూడా లేరని, వెంటనే పైకి ఎత్తబడ్డాడు అని ఈ సువార్తలో వ్రాయబడి ఉంది. యేసు ఎన్నిసార్లు ఆకాశంలోకి ఎత్తబడతారో, ఒకసారి సిలువలో ఎత్తబడతారు, మరొకసారి పునరుద్ధానం తర్వాత ఎత్తబడతారు అని వ్రాసిన వ్యక్తికే తెలియాలి. దీన్ని బట్టి చూస్తే ఈ సువార్తలో వ్రాయబడినవి నాలుగు సువార్తలను విభేదిస్తుంది మరియు యేసుక్రీస్తు ప్రభును గూర్చిన వివరణ అర్థం కాని విధంగా ఉంది. కొన్ని సందర్భంలో జరిగిందని, కొన్ని సందర్భాల్లో జరగలేదని, ఇలా కొన్ని విషయాలు దేవుని గురించి తప్పుగా రాయడం జరిగింది. దీన్ని బట్టి మనకు మరొకటి అర్థమవుతుంది, ఈ సువార్త పేతురు గారు రాయలేదని. సరే, మొదట్లో పేతురు గారు ఈ సువార్త వ్రాసారని చెప్పారు కదా అంటే నిజంగా రాసారా లేదా అంటే, పేతురు గారు తన చేతితో రాయలేదు కానీ తన మాటలతో సువార్తను వ్రాసారు. అది మన పరిశుద్ధ గ్రంథములో కూడా ఉంది. అవును, మన పరిశుద్ధ గ్రంథములో మొట్టమొదటిగా వ్రాయబడిన సువార్త పేతురు ప్రసంగాలతో అనుభవాలతో పుట్టిన సువార్త మార్కు సువార్త. మీరు విన్నది నిజమే. మార్కు గారు రాసినటువంటి సువార్త పేతురు గారి చెప్పిందే. ఈ జాన్ మార్క్ గారు పేతురు గారి దగ్గర ఉన్నప్పుడు యేసు చేసిన కార్యములను, అద్భుతములను, యేసు జీవితం గురించి తెలిసినప్పుడు వాటిని గుర్తించుకొని వ్రాసినదే మార్కు సువార్త. ఈ మార్కు సువార్త రోమియులకు, అన్యులకు ఉద్దేశించి వ్రాయటం జరిగింది. దీన్ని బట్టి పేతురు గారు సువార్త చేతితో రాయలేదు కానీ తన ఆత్మస్వరము ద్వారా వ్రాసారు, వ్రాపించారని తెలుస్తుంది. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. ప్రపంచంలో ఎన్నో తప్పుడు బోధలు వస్తున్నాయి. ఎంతోమంది యేసును గూర్చి తప్పుడు వాదనలు వినిపిస్తున్నారు. మీరు వాటిని విన్న వెంటనే ఇది తప్పు, ఇది ఒప్పు అని నిర్ణయం తీసుకోవద్దు. దాన్ని పరిశీలించి తెలుసుకోండి. అది దేవుని వాక్యానికి విరుద్ధమా అనుకూలమా అని తెలుసుకోండి. పేతురు సువార్త కాదు, ఇంకా ఎన్నో తప్పుడు సువార్తలు ఎన్నో ఉన్నాయి. తోమా సువార్త అని, మేరీ సువార్త అని, యూదా సువార్త అని, పిలుపు సువార్త అని, ఇలా ఎన్నో ఉన్నాయి. తప్పుడు బోధ ఎన్ని వచ్చినా చివరికి మిగిలేది సర్వసత్యమే. ఆ సత్యమే యేసుక్రీస్తు ప్రభువు. ఆ యేసుక్రీస్తు ప్రభు కృప మనకు నిరంతరము తోడుగా ఉండునుగాక. ఆమెన్. మీకు పరిశుద్ధ గ్రంథమునందు ఉన్న సందేహములు మాకు కామెంట్స్ రూపంలో తెలపండి. దేవుని చిత్తమైతే వాటిని వీడియో చేస్తాం.